హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనమైతే ప్రజెంట్ అనంతపురంలోని గుత్తి రోడ్లోని శ్రీరామ్ ఆటోమాల్ అండి. సో ఇక్కడికైతే వచ్చాం. ఈ నెల జూలై 28వ తారీఖు బైక్ వేలంపాట అయితే ఉందండి. చూడండి, మొత్తం అన్ని సెకండ్స్ బైక్లు అండి. మనము అతి తక్కువ ధరలోనే సొంతం చేసుకోవచ్చండి. మీరు వచ్చేటప్పుడు ఆధార్ జిరాక్స్, పాన్ జిరాక్స్, అదేవిధంగా 10,120 కట్టారంటే 10,120 కట్టి టోకెన్ తీసుకోవాలండి. టోకెన్ తీసుకొని మీరు ఈ వేలంపాటలో పాల్గొనవచ్చు అనమాట. చూడండి, బైకులు ఏ విధంగా ఉన్నాయో చూడండి. అసలు అంటే కొత్తగా ఉంటాయండి బైకులు మాత్రం. మీరు అతి తక్కువ ధరగా సొంతం చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకు ప్యాషన్ ప్రో కావచ్చు, ఓకే, అదేవిధంగా టీవీఎస్ రైడర్ కావచ్చు. చూడండి, మనకు అపాచీ అండి, బ్లూ కలర్ అసలు సూపర్ ఉంటుంది. బ్లూ కలర్ మాత్రం చూడండి, మా కొత్త బండి మాత్రం మెరిసిపోతుంది అసలు. అతి తక్కువ ధరగా మనమైతే సొంతం చేసుకోవచ్చు అండి. ఇంకా మంచి మంచి బైకులు బండ్లు మనకి స్పోర్ట్స్ బైకులు కావచ్చు, మనకు ప్లాటినా బండ్లు కావచ్చు, ఓకే, హెచ్ఎఫ్ డీలర్స్ కావచ్చు. సో ఇలాంటి మంచి మంచి బైకులు అయితే ఉంటాయండి. ఇవి మొత్తం సెకండ్ హ్యాండ్ బైక్స్ అండి. దీంట్లో కొన్ని ఒరిజినల్ ఇవి ఆర్సీ అయితే ఉంటాయి, కొన్ని దానికి ఆర్టీఓ ఫామ్స్ అయితే ఉంటాయండి. ఓకే, సో మీరు మళ్ళీ కావాలన్నా ఆర్సీ అయితే చేయించుకోవచ్చండి. చూడండి, సో ఇది వచ్చేసి మనకు ఉదయం 11 నుంచి 12 వరకు టోకన్లు అయితే ఇస్తారండి. తర్వాత మధ్యాహ్నం 2 నుంచి లేదా 2 లేదా 3 లేదా 3 ఆ టైం నుంచి మనకు వేలం పడితే స్టార్ట్ అవుతుంది. సో మనకు మంచి మంచి బైకులు ఇక్కడ చూడండి. ప్లాటినా చూడండి, అసలు ప్లాటినా బండి మాత్రం సూపర్ ఉందండి. ఈ కాలంలో అంటే ఒక మిడిల్ క్లాస్ బతకాలంటే ఇలాంటి బండి అయితే ఉండాలి కంపల్సరీ ప్లాటినా బండి, ఎందుకంటే మంచి మైలేజ్ వస్తుంది. సో అదేవిధంగా మనం చూడండి, యాక్సెస్ 125 కావచ్చు, అదేవిధంగా గ్లామర్ బండి కావచ్చు. చూడండి, మనకు పల్సర్ 150 అసలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఒక దమ్మున్న బండి ఇది వచ్చేసి. అదేవిధంగా చూడండి, ఇంకా ప్యాషన్ ప్రో, మనకు పల్సర్ బండ్లు దండిగా ఉన్నాయి. అదేవిధంగా మనకు చూడండి హోండా యూనికార్న్ అండి, సిబి యూనికార్న్ అనమాట. సో ఈ హోండా యూనికార్న్ వస్తాయి చాలామందికి అసలు క్రేజ్ ఉన్న బైక్ అనమాట ఇది హోండా యూనికార్న్. చాలామంది అడుగుతారు, అన్న మాకు యూనికార్న్ బండి కావాలా ఉన్నాయని. సో అప్పుడప్పుడు వేలంపాట్లు వస్తుంటాయండి, మీరు చూసుకుంటూ ఉండాలి అంతేను. చూడండి, మనకు అదేవిధంగా స్ప్లెండర్ ప్లస్ అండి, కలర్ సూపర్ ఉంది. ఓకే, అదేవిధంగా చూడండి మనకు గ్లామరు, తర్వాత పల్సర్ NS 125 అండి. సో మనకు అప్పుడప్పుడు 200 కూడా వస్తుంటాయి, అదేవిధంగా 160 కూడా వస్తుంటాయి. ఓకే, ఇంకా చూడండి టీవీఎస్ రైడర్లు రెండు, మొత్తం టీవీఎస్ రైడర్లు అయితే 3 ఉన్నాయండి ఈ ఆక్షన్లో. ఇంకా బండి రాలే, ఇంకా చాలా వస్తాయి బండ్లు మాత్రంగా. ఇప్పుడు 28వ తారీఖు కాబట్టి వేలంపాట బండ్లు అయితే ఇంకా చాలా వస్తాయి. అసలు మంచి మంచి స్పోర్ట్స్ బైక్లు, ఒక్కోసారి NS, ఒకసారి R15, ఒకసారి పల్సర్ 220F. So ఇలాంటి బైకులు వస్తూనే ఉంటాయి. చూడండి, మనకు టీవీఎస్ రైడర్ కావచ్చు, అదేవిధంగా టీవీఎస్ రైడర్ 2 బైకులు ఉన్నాయి, ఇంకొకటి ఒకటి మూడో బైక్ ఉంది. అదేవిధంగా పల్సరు, అదేవిధంగా ప్లాటినా 110 అండి, యాప్స్ బండి అనమాట. సో ఇది కూడా మంచి మైలేజ్ వస్తుంది మనకు. CD 110 అండి హోండాలో. ఓకే, ఈ విధంగా చూడండి, మనకు అదేవిధంగా యాక్టివా కావచ్చు, ప్యాషన్ ప్లస్ కావచ్చు, హీరో స్ప్లెండర్ ప్లస్ కావచ్చు, ప్యాషన్ ప్లస్. సో ఈ విధంగా మంచి మంచి బైకులు అయితే ఉంటాయి. ఎవ్వరూ మిస్ మాత్రం కాకండి. 28వ తారీఖు అండి, సోమవారం పడుతుంది. మీరు వచ్చేటప్పుడు ఆధార్ జిరాక్స్, అదేవిధంగా పాన్ జిరాక్స్ 10,120. ఇక్కడ ఫోన్పేలు అయితే ఉండవండి, మీరు డైరెక్ట్ క్యాష్ తీసుకొని రావాలా. ఎందుకంటే క్యాష్ తీసుకొచ్చారంటే మీరు టోకెన్ తీసుకోవచ్చు అనమాట.
ఇక్కడ ఎటువంటి ఫోన్పేలు ఏమి ఉండవు. క్యాష్ ఇచ్చారంటే మీరు వేలంపాటలో పాల్గొనొచ్చండి. ఓకే, ఇవన్నీ సెకండ్స్ బైకులు కాబట్టి కొన్ని దానికి ఆర్సీ ఉంటుంది, కొన్ని బండ్లకు ఆర్సీ ఉండదు, ఆర్టీఓ ఫామ్స్ ఉంటాయి. ఓకే, మళ్ళీ మీరు కావాలన్నా ఆర్సీ చేయించుకోవచ్చండి. ఓకేనా? సో ఎవరు మిస్ మాత్రం కాకండి. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. ఫాలో చేస్తారంటే మీకు ఎవ్రీ మంత్ బైక్స్ కానీ, అదేవిధంగా కారు వేలం పాటలు కానీ, సో మీకు అన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఓకే, ఈ శ్రీరామ్ ఆటోమాల్ అడ్రస్ వచ్చేసి మన అనంతపూర్ అని గుత్తి రోడ్డు, నయారా పెట్రోల్ బంక్, అదేవిధంగా జాండీ ట్రాక్టర్ షోరూమ్ పక్కనే ఉంటుంది. మీరు శనివారం ఉదయం పొద్దున్నే వచ్చారంటే టోకెన్ తీసుకొని, అంటే 10 నుంచి 12 వరకు టోకెన్ ఇస్తారు. మీరు ఆ 10,120 కట్టి టోకెన్ తీసుకొని ఇంటిపై ప్రశాంతంగా భోజనం చేసుకొని వచ్చి మధ్యాహ్నం 2 లేదా 3 నుంచి స్టార్ట్ అవుతుంది వేలంపాట. సో మీరు మీకు నచ్చిన బైక్ మీరు పాడుకొని మీరైతే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో తప్పకుండా వచ్చేయండి మరి.